ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Vijayawada collectorate కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ముఖ్యమంత్రి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సీఎంతో పాటు మంత్రులు, అధికారులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలకి చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు.
అధిపతయే నమః.
ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. మగేతవే నమః. గణాధ్యక్షాయ నమః. గణాధిపాయ నమః. ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః. ధిప్రదాయకాయ నమః. ప్రయుక్త వరస
స్వామినే నమః. ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. నమో ప్రదుపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శిరసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. లంబోదరశ్చ వికట విఘ్నరాజు.